Friends, good morning. అందరూ బాగున్నారా? నిన్న అమావాస్య కదా, చిన్న వీడియో చేశాను నేను, అందరూ బాగుండాలనేసి. చూడండి ఫ్రెండ్స్, పెడుతున్నాను. నిన్న అమావాస్య కదా, లక్ష్మీ కుబేర ముగ్గు వేశాను మా ఇంట్లో అమావాస్య అనేసి. లక్ష్మీదేవి కుబేర ముగ్గు వేసుకోవడం వల్ల అంతా మంచి జరుగుద్ది, లక్ష్మీదేవి అనుగ్రహం జరుగుద్ది అనేసి ఈ వీడియో చేస్తున్నాను. అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లోని దేవుడి దగ్గర ఈ ఫస్ట్ లక్ష్మీదేవి ముగ్గు వేశాను, తర్వాత కుబేర ముగ్గు వేశాను. వేసుకుని దేవుడి దగ్గర వేసుకుని లక్ష్మీ అష్టకం చదువుకుని సాయంత్రం 6-7 గంటలలోపు ఈ ముగ్గు వేసుకుని లక్ష్మీదేవి అష్టకం చదువుకోవడం వల్ల లక్ష్మీదేవి కుబేర అనుగ్రహం జరిగి మనకి అందరికీ బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. లక్ష్మీదేవి అనుగ్రహం జరిగితే అందరికీ బాగుంటుంది కదా, అందరూ మంచిగా శ్రేయస్సుగా ఉంటాము, మన అనుకున్న అన్నీ జరుగుతాయి. ఈ వీడియో అందు గురించే చేశాను. అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి. Thank you friends.
ముగ్గు, కుబేర ముగ్గు, రెండు ముగ్గులు పెట్టాను ఫ్రెండ్స్. ఈ రెండు ప్రతి నెల అమావాస్య అమావాస్యకి వేసుకుని లక్ష్మీదేవి అష్టకం చదువుకోవడం వల్ల అందరికీ మంచి జరుగుద్ది ఫ్రెండ్స్. ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. రెండు ముగ్గులు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.